గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు పన్నెండు, పదమూడు డివిజన్లలో డెబ్బై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ డ్రైన్లకు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. సకాలంలో డ్రైన్లను పూర్తి చేసి వర్షాకాలంలో స్థానిక ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. విడతల వారీగా అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ సజీలా, కార్పొరేటర్ సంకూరి శ్రీనివాసరావు, ఇతర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నగరంలో ప్రధాన కూడలిగా ఉన్నటువంటి హిమని సెంటర్ వద్ద నుండి పట్నం బజార్ మీదుగా బండల్ బజార్, అలాగే పీకల్వాగు డ్రైన్లోకి మురికి నీరు యావత్తు వర్షపు నీరు వస్తే కార్పొరేషన్ ఆఫీస్ సైతం పూర్తిగా నీటమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాలన్న ఆలోచనతో రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సీసీ డ్రైన్ను హిమని సెంటర్ వద్ద నుండి మా బండ్ల బజార్ వైపు నుంచి పూర్తిగా పీకల్ వాగులో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా కలిసేటువంటి విధంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా రౌఫ్ నగర్ కానీ, కిద్వాయ్ నగర్ కానీ, అలాగే కొబ్బ కొబ్బరికాయ సాంబే కాలనీ కానీ, ఉడా రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు కూడా ఈరోజు దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలని శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరపాలక సంస్థలు ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా మౌలిక వసతులను ఇంకా మెరుగ్గా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని.
ఈరోజు గుంటూరు ఈస్ట్ పన్నెండు పదమూడు డివిజన్లో గుంటూరు నగర ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ మహమ్మద్ గారు, అట్లాగే డిప్యూటీ మేయర్ సజిలా గారు, ఈ వార్డు ప్రెసిడెంట్ అట్లాగే కార్పొరేటర్ సిస్టీ గారు ఆధ్వర్యంలో ఒక డెబ్బై రెండు లక్షల ఒక బడ్జెట్తో యమునా ఐస్ క్రీమ్ దగ్గర నుంచి బండ్ల బజారు వరకు సీసీ డ్రైన్ చేస్తున్నారు. ముఖ్యంగా వర్షం వచ్చినప్పుడు చాలా ఇక్కడ చాలా షాపులు మునిగిపోతున్నాయి కాబట్టి, అట్లాగే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో కూడా వాటర్ వస్తుంది కాబట్టి డ్రైన్ వాటర్ దాన్ని సంపూర్ణంగా ఎక్కడైతే ఉందో దాన్ని బ్రేక్ బ్రేక్ కాకుండా మళ్ళీ పీకల వాగులో కలిపేస్తే ఇవన్నీ లీక్ అరెస్ట్ చేసే విధం భాగంలో ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డెవలప్మెంట్ గుంటూరు భాగంలో మా పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ గుంటూరుని పలు విధాలుగా అభివృద్ధి చేయాలి. గత యాభై ఏళ్ళుగా ఎటువంటి డ్రైన్లు, సీసీ డ్రైన్లు కూడా లేకుండా చాలా మురికివాళ్ళు ఏర్పడి నగరం సెంటర్లో కూడా వర్షం వస్తే మునిగిపోయే విధంగా ఉన్నదాన్ని బట్టి ఆయన స్పెషల్ బడ్జెట్లు తెప్పించి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.